Hi friends, ఈ వేసవిలో మనందరికీ నచ్చే, మనం మెచ్చే ఒక మంచి ఫ్రూట్ జ్యూస్ mango జ్యూస్ ఇంట్లోనే చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ముందుగా బాగా పండిన మామిడి పండును తీసుకుని కట్ చేసుకోండి. చూసారా, ఇలా సాఫ్ట్గా ఉండే ఫ్రూట్ని తీసుకోవాలి. ఇలా మీకు నచ్చిన మామిడికాయను తీసుకుని అందులో వాటికి కావలసిన పదార్థాల్లాగా ముక్కలు చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మధ్యలో ఉన్న పల్ప్ని మాత్రమే స్పూన్తో ఇలా వేరు చేసుకోండి. తోలు నుంచి ఆ పల్ప్ని ఇలా విడిగా తీసుకోవాలి. అప్పుడే మన జ్యూస్ చాలా స్మూతీగా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇలా వేరు చేసుకున్న పల్ప్ని మిక్సీ జార్లో వేసి బ్లెండ్ చేసుకోండి. బాగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఆ మ్యాంగో మిక్స్చర్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక రా మ్యాంగోని తీసుకోవాలి. అంటి మామిడికాయ అంటారు, కొంచెం దూరగా ఉండాలి. ఆ కాయని తీసుకుని పైన చెక్కు తీసుకోండి. ఇలా కాయ మొత్తాన్ని చెక్కు బాగా రిమూవ్ చేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసుకున్నాక ముక్కలుగా కట్ చేసి ఓ కాయ మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకోండి. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలా థిక్గా పేస్ట్ అవుతుంది. ఈ పేస్ట్ని కూడా మరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మామిడి పండు జ్యూస్ని ఫిల్టర్ చేసుకోవాలి. అలాగే రా మ్యాంగో జ్యూస్ని కూడా కలిపి రెండు కలుపుకుంటూ మనం వడగట్టుకోవాలి. ఎందుకంటే ఎంత సాఫ్ట్ అయినా దానిలో కూడా కొంచెం ఫైబర్ ఉంటుంది కదా, కాబట్టి ఆ గుజ్జుని సెపరేట్ చేసి ప్యూర్గా ఉన్నటువంటి ఆ పల్ప్ని వడగట్టుకోవాలి. ఇలా మొత్తం కలుపుతున్నా అంటే ఆ గుజ్జు మాత్రం కిందకు వచ్చేసి అందులో ఉన్న పీచు సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు స్పూన్తో మొత్తం కలుపుకోండి. చూసారా, మ్యాంగో జ్యూస్కి అవసరమైన పల్ప్ రెడీ అయిపోయింది.
ఒక బౌల్లో ఈ మ్యాంగో పేస్ట్ని వేయండి. ఒక హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేసి కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ వాటర్ని కూడా యాడ్ చేయండి. బాగా గరిటెతో కలుపుకోవాలి. సో ఒక పది నిమిషాల పాటు ఉడికిందంటే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఆ జ్యూస్ని ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడు సర్వింగ్ చేసుకుంటే తాజా తాజా మ్యాంగో జ్యూస్ మీకోసం రెడీ అయిపోతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. See you on next video.